నమస్తే అండి. విశాఖపట్నంలో నిన్న బుధవారం జరిగినటువంటి స్థాయీ సంఘం ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని సాధించింది. ఇప్పుడు వివరాల్లోనికి వెళదాము. గ్రేటర్ విశాఖపట్నం నగరపాలక సంస్థ జీవీఎంసీకి సంబంధించి స్థాయీ సంఘం ఎన్నికల్లో కూటమి హవా కొనసాగింది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. మొత్తం పది స్థానాలను గెలుచుకొని కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ఏడుగురు అభ్యర్థులకైతే అరవైకి మించి ఓట్లు పడ్డాయి. అత్యధికంగా విల్లూరి భాస్కర్రావు అరవై ఆరు ఓట్లు కైవసం చేసుకున్నారు. జీవీఎంసీ స్థాయీ సంఘం ఎన్నికల్లో విజయం సాధించడంతో నేతలు సంబరాలు జరుపుకున్నారు, మిఠాయిలు తినిపించుకున్నారు, కూటమికి అనుకూలంగా నినాదాలు చేశారు. కూటమి గెలుపుపై ఎమ్మెల్యేలు గండి బాబ్జీ, వెలగపూడి రామకృష్ణబాబు, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్లు వ్యక్ హర్షం వ్యక్తం చేశారు. అయితే ఇంకా వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి విశాఖలో మకాం వేశారు. పార్టీ వీడతారన్నటువంటి కార్పొరేటర్లతో చర్చించినా, మిగిలిన వాళ్లతో క్యాంపు కార్యాలయాలకు తెరలేపినా కానీ అక్కడ ప్ర ప్రయోజనం లేకపోయింది. పార్టీకి ఘోర పరాభవం తప్పలేదు. ఇప్పటి వరకు మూడు పర్యాయాలు జీవీఎంసీ స్థాయీ సంఘం ఎన్నికలు జరగగా మూడు సార్లు కూడా వైఎస్ఆర్సీపీ సభ్యులే గెలుస్తూ వచ్చారు. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల్లో గెలుపుతో జోరు మీద ఉన్నటువంటి కూటమి స్థాయీ సంఘం ఎన్నికల్లో మూడు సంవత్సరాల తరువాత అన్ని స్థానాలను కైవసం చేసుకుంది, ఘన విజయం సాధించింది. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో స్థాయీ సంఘం ఎన్నికలు బుధవారం ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు జరిగాయి. పది స్థానాలకు వైఎస్ఆర్సీపీ, టీడీపీ అభ్యర్థులు పోటీ పడ్డారు. మొత్తం తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒక్కొక్కరికి పది ఓట్లు వేసే అవకాశం ఉండటంతో మొత్తం తొమ్మిది వందల అరవై ఓట్లు వేశారు. కూటమి తరపున నిలబడిన టీడీపీ అభ్యర్థులు పది మంది అన్ని స్థానాలను వైఎస్ఆర్సీపీని ఓడించి గెలుచుకున్నారు. ఈ విజయంతో కూటమి శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. క్లీన్ స్వీప్ చేశామన్నటువంటి ఆ ఆనందంతో సంబరాలు జరుపుకుంటున్నారు.